అందరం కలిసి కొన్ని వాక్య భాగాలు ఆలోచన చేద్దాం. దేవుడు మనకందరికీ సమయాన్ని ఎందుకు ఇస్తున్నాడు అని అంటే, ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ప్రకారం మారు మనసు పొందుట కొరకే మనకు సమయాన్ని ఇస్తున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే పాత నిబంధనలో హిజ్కియా గారి చరిత్రను బట్టి, అతని జీవితంలో జరిగిన యథార్థ సంఘటనను బట్టి దేవుడు సమయాన్ని ఎందుకు ఇస్తున్నారు అని అంటే ఇల్లు చక్కబెట్టుకోవడానికేనని మనం మర్చిపోకూడదండి. అందులో హిజ్కియా గారు చచ్చిపోతాడు, అతనికి ఆరోగ్యం బాగలేదు, చనిపోతాడు. అతడు చనిపోయిన నష్టమేం లేదండి, అతడు దేవుని సన్నిధికి చేరిపోతాడు. దేవుడు మెచ్చిన రాజు, దేవుని మనసెరిగిన వాడు ఆయన. అలాంటి ఆయనకు దేవుడిచ్చిన సలహా ఏంటంటే, నీ ఇల్లును చక్కబెట్టుకో అన్నారు. ఎందుకంటే ఆయన తర్వాత రాజ్య పరిపాలన అనేది అస్తవ్యస్తంగా మారిపోతుంది. ఆయన తర్వాత యెరూషలేం సురక్షితంగా ఉండదు, ఆయన తర్వాత యూదా దేశం పతనమైపోతుంది అని భవిష్యత్ ఎరిగిన దేవుడు ఆయనకి ముందే సెలవిచ్చాడు. దేవుని దగ్గర ఆయన క్షమాపణ అడుక్కున్నాడు, దేవుని దగ్గర సమయాన్ని అడిగాడు కనుక దేవుడు మరో పదిహేను సంవత్సరాలు ఇచ్చారండి ఆయనకు. అది బ్రతకడానికి కాదు, రాజ్య పరిపాలనను సక్రమంగా నిర్వర్తించడానికి బలమైన రాజు తయారు కొరకు. అర్థమవుతుందా? ఎప్పుడైతే ప్రవక్త వచ్చాడో ఆ రోజులోనే హిజ్కియా చచ్చిపోవాలి. మిగిలిన పదిహేను ఏళ్ళు ఎందుకు ఇచ్చాడు దేవుడు అని అంటే, కేవలం అండి రాజ్య పరిపాలన కొరకు, తన ఇల్లు చక్కబెట్టుకోవడం కొరకు, తన తర్వాత రాబోతున్న రాజును ఏమండి దావీదు అంతటి వాడిగా తీర్చిదిద్దుట కొరకు, ధర్మశాస్త్రం అందలి భయభక్తులు కలిగిన వానిగా తీర్చిదిద్దుట కొరకు, అక్కడున్న ధర్మశాస్త్ర ఉపదేశకులను కానీ, యాజకులను కానీ, దేవుని ప్రజలను కానీ వాళ్ళందరినీ దేవుని వైపు త్రిప్పుట కొరకేనండి మిగిలిన ఆ పదిహేను సంవత్సరాల ఆయుస్సు అనేది బోనస్ కాలం. ఆ ఆయుస్సు కాలాన్ని తీసుకున్న హిజ్కియా గారు ఏమైందో తెలియదు కానీ ఒక మాట రాశారండి దేవుడు ఆయన కోసం. మొదటి క్షమించండి, రెండవ దినవృత్తాంతముల గ్రంథము, దయచేసి అందరూ తెరిచి చూడండి వాక్య భాగాన్ని. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, పేజీ నంబర్ మూడు వందల ఎనభై ఆరు అండి. పాత నిబంధన గ్రంథంలో మూడు వందల ఎనభై ఆరవ పేజీ.
అయితే హిజ్కియా మనస్సున గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లు
అయితే హిజ్కియా మనసున గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లు ప్రవర్తింపనందున అతని మీదికిని
ప్రవర్తింపనందున అతని మీదికిని యూదా యెరూషలేముల వారి మీదికిని
యూదా యెరూషలేముల వారి మీదికిని కోపము రాగా.
కోపము రాగా.
సరిపోతుంది ప్రియ దేవుని పిల్లలారా. ఇక్కడ హిజ్కియా గర్వించి అని పదం రాయబడింది. ప్రియ దేవుని పిల్లలారా, హిజ్కియా ఎలా గర్వించాడు, ఏమి చేశాడంటే, వాస్తవానికైతే ఎప్పుడైతే యెషయా ప్రవక్త వచ్చేసి నువ్వు చచ్చిపోతున్నావు హిజ్కియా అని చెప్పాడో ఆ రోజు నుండి ఆయన చచ్చిపోవాల్సింది. నిజానికైతే ఆ నెలకో రెండు నెలకో మూడు నెలకో ఆరు నెలకో సంవత్సరానికో ఆయన చనిపోవాల్సిందే. చనిపోవాల్సిన ఆయనకు దేవుడు పదిహేను సంవత్సరాల ఆయుస్సును ఎందుకు ఇచ్చాడు అని అంటే, తన ఇల్లు చక్కబెట్టాలి, తన రాజ్య పరిపాలన చక్కబెట్టాలి, తన మరణం తర్వాత తన గర్భవాసన పుట్టబోతున్న కొడుకును అన్ని రకాలుగా తీర్చిదిద్ది రాజ్యాన్ని అప్పగించిపోవాలండి. దేవుడు తనకిచ్చిన బాధ్యత అది. కానీ హిజ్కియా గారు ఆ విషయంలో కొంత నిర్లక్ష్యం చేశాడేమో. ఆ మిగిలిన పదిహేను సంవత్సరాలు దేనికోసం వాడారు అని అంటే, ఆయన తన చరిత్రను, తన వైభవాన్ని మిగిలిన రాజులకు తెలియజెప్పడం కొరకు ఉపయోగించాడండి. నేను పోయిన తర్వాత నా చరిత్ర ఈ యెరూషలేం జ్ఞాపకం పెట్టుకోవాలి, నేను పోయిన తర్వాత నా వైభవం యెరూషలేం గుర్తించాలన్న ఉద్దేశము, మిగతా కారణాలు తెలియదు. కానీ ఆ పదిహేను సంవత్సరాల ఆ కాలాన్నంతా ఆయన క్రమక్రమంగా క్రమక్రమంగా దుర్వినియోగపరచుకుంటూ వచ్చాడేమో. అందుకే దేవుడు రాయించాడు, హిజ్కియా నువ్వు గర్వించావు, నేను ఇచ్చిన సమయానికి వేరు, నువ్వు దాడిన విధానం వేరు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఆయన చనిపోయాడు కొన్ని రోజులకు. ఆ పదిహేను సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది, చనిపోయాడు. ఆ తర్వాత ఆయన కొడుకు మనస్సే పన్నెండు సంవత్సరాల వయసులోనే రాజరికానికి వచ్చాడండి. ఆయన నడిపించేవారు సరిగా లేరు. ఆయనను మనస్సేను నడిపించవలసిన ఉంటారు కదండి, బాధ్యత తీసుకున్న ఆ పెద్దలు సరిగా లేరండి. సరిగా లేక వారి సరిగా విద్యాబుద్ధులు నేర్పక ఆ మనస్సే అత్యంత దారుణంగా ఇజ్రాయెల్ నాశనానికి పునాది వేశాడండి. దేవుడే అసహించుకొని ఆ యూదా ప్రాంతాన్ని చీ అని నాశనానికి అప్పగించేంత పనులు చేశాడండి మనస్సే గారు. దీనికి అంతటి కారణం ఎవరు అని అంటే, నా తదనంతరం ఈ ఇజ్రాయెల్ సురక్షితంగా ఉండాలి, నా తదనంతరం దేవుని ప్రజలు దేవుని వైపు తిరగాలి అనే ఆలోచనలు మర్చిపోయి బ్రతికాడు హిజ్కియా. చూసారా, దేవుడిచ్చిన సమయాన్ని తన వైభవం కొరకు ఉపయోగించాడు. దేవుడిచ్చిన సమయాన్ని తన విజయాలను అనేక రాజులకు తెలియజెప్పడం కొరకు ఉపయోగించారు. ఆ చరిత్రను రాసుకునే పనిలో ఉన్నాడు తప్ప, నా తర్వాత నా కొడుకు వస్తాడు కదా, నా తర్వాత ఇంకొక వ్యక్తి ఈ పరిపాలనకు వస్తాడు కదా, రాజ్య పరిపాలన ఎలా చేయాలి, ఈ యంత్రాంగాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎలా తీర్చిదిద్దాలి, యాజకులకు ఎలాంటి విషయాలు తెలియజెప్పాలి, వారిని ఎలా సంసిద్ధులు చేయాలో ఈ సంగతులు మర్చిపోయాడండి ఆయన. అందుకే కీడు హిజ్కియా కాలంలోనే రగులుకుంది. అసలు సమయం ఇచ్చింది దేనికి, నువ్వు వాడుతుంది దేనికి? అలాగే ప్రకటన గ్రంథంలో కూడా మనం విన్నాం, ఎందుకోసం ఇచ్చాడంటే మారు మనసు పొందుటకే నీకు సమయం ఇచ్చితిని అన్నాడు. ఏమో మన ఈపాటికి చనిపోవలసిన వాళ్ళమేమో, ఈ వచ్చిన ఈ సంవత్సరం వచ్చిన ఈ సమయం మన మార్పు కొరకే ప్రియ దేవుని పిల్లలారా. కాబట్టి గతకాలం కంటే ఈ సంవత్సరంలో దేవుని విషయంలో నేను బాగున్నానండి అనే విధంగా మన ప్రవర్తన ఉండాలి. ఎంత కొంత గత కాలానికి ఇప్పుడు మనలో మార్పు లేకపోతే ఈ సమయం ఇచ్చింది ఎందుకు?
ఆలోచించండి, దేవుడు మారు మనసు పొందుటకే ఇచ్చాడట దేవుడు. గతకాలము కంటే నేను ఇప్పుడు దేవునిలో కాస్త బెటర్గా ఉన్నానండి అనే రకంగా మనం ప్రయత్నం చేయాలి. ఎంతో కొంత మార్పు అనేది మనలో లేకపోతే, ఎంతో కొంత మెరుగుతనం మనలో లేకపోతే దేవుడు ఈ సమయం ఇచ్చింది ఎందుకు? మనని దేవుడు శ్రమపాలు శ్రమల పాలు చేస్తాను అని ప్రకటన గ్రంథం రాయబడింది. ఈ మాట రాయబడక ముందుకే హిజ్కియా తన కొడుకు మనస్సు కాలంలో నెరవేరింది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, దేవుడిచ్చిన సమయాన్ని మన మార్పు కొరకై ఖచ్చితంగా వినియోగించుకుందాం. ఎంతో కొంత మార్పు అన్ని విషయాల్లో మనలో ఏర్పడాలి, లేకపోతే కష్టం ప్రియ దేవుని పిల్లలారా, చాలా కష్టం. ఏమో ఇక రాబోతున్న సమయం మనకు ఉంటుందో ఉండదో తెలియదు కదా.